అమ్మా, నీకోసం ఏం తెచ్చానో చూడు.
ఏం తెచ్చావురా?
ఇదిగో.
ఎక్కడిదిరా నీకు ఈ చీర?
మొన్న డాడీ మనం బయటికి వెళ్ళినప్పుడు ఈ చీరను చూసి బాగుంది అన్నా కదమ్మా. నాన్న ఎలానో నీ ఇష్టాలు పట్టించుకోడు, అందుకే నేను నీకోసం కొన్నానమ్మా.
నా కోసమా? ఈ చీర కనీసం వెయ్యి రూపాయలైనా ఉంటుంది. అంత డబ్బు నీకెలా వచ్చింది?
అమ్మా ఇది
ఏం చెప్పలేకపోతున్నావా? ఎక్కడ దొంగతనం చేసి తెచ్చావు చీరని?
నేను ఎక్కడా దొంగతనం చేయలేదమ్మా, నీ కొడుకు అలాంటి వాడు కాదు.
నోర్మి, ఎన్నాళ్ళు నా మూడు మంచిగా లేకపోయి నాకు నా కొడుకున్నాడు, వాడి కోసమే బ్రతికితే చాలు అనుకున్నాను. ఇప్పుడు నువ్వు కూడా ఆయనలా తయారై నా నమ్మకాన్ని ఒమ్ము చేసావు కదరా. ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకు, వెళ్ళిపో. హలో, ఎవరండి?
మీ బావ ఉన్నాడమ్మా?
ఎందుకు?
మొన్న పని చేసినందుకు డబ్బులు ఇవ్వాలమ్మా.
పనేంటి?
మీ బావు కొన్ని రోజులుగా మా హోటల్లో పనిచేశాడమ్మా. దాని తాలూకు డబ్బులు ఇందాక కొంత ఇచ్చి పంపించానమ్మా. మిగతావి ఇద్దామని మీకు ఫోన్ చేశాను. అదేంటోనమ్మా, ఆడికి ఎన్నిసార్లు వద్దని చెప్పినా వస్తాడు. ఎందుకురా అంటే మా అమ్మకి సర్ప్రైజ్ అన్నా అంటాడు. సరే పంపిస్తానమ్మా.